Priyanka group of స్కూల్స్లో భాగమైన జొన్నవాడ శ్రీనికేతన్ స్కూల్లో యూకేజీ చదువుతున్న తన్మయశ్రీ క్యాన్సర్తో బాధపడుతుంది. ప్రస్తుతం పాప చెన్నైలో చికిత్స పొందుతుంది. దీంతో స్కూల్ యాజమాన్యం మానవత్వం చూపింది. కరెస్పాండెంట్ శ్రీనివాస్, హెడ్ మిస్ట్రెస్ నిర్మలా పిలుపుతో స్కూల్లో చదివే పిల్లల పేరెంట్స్ స్పందించారు. వారందరి నుంచి సేకరించిన ఐదు లక్షల రూపాయల చెక్కును రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చేతుల మీదుగా తన్మయశ్రీ తండ్రి వెంకటేశ్వర్లకి అందజేశారు. చెక్కు అందజేత కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, మాజీ మేయర్ భానుశ్రీ, అలంకార్ పెంచలయ్య ఉన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే స్కూల్ యాజమాన్యాన్ని అభినందించారు. బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతున్న తన్మయశ్రీ పూర్తిగా కోలుకొని మళ్లీ ఆనందంగా ఉండాలని ఆశిస్తున్నట్లు కరస్పాండెంట్ శ్రీనివాస్, హెడ్ మిస్ట్రెస్ నిర్మల చెప్పారు.
తన్మయశ్రీ అనే పాప క్యాన్సర్తో బాధపడుతూ చికిత్స పొందుతూ చెన్నైలో ఉంది. ఆ పాపని దృష్టిలో పెట్టుకొని మేము యాజమాన్యము, అదేవిధంగా విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, మా శ్రేయోభిలాషులు వీళ్ళందరూ కలిసి పెద్ద ఎత్తులో విరాళాలను సేకరించి ఆ పాప ఆరోగ్య నిమిత్తమై మనము ఫండ్ కలెక్ట్ చేసి ఆ అమ్మాయికి ఇవ్వడం అనేది జరిగింది. అది ఈరోజు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా, మన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి చేతుల మీదుగా మనం ఆ చెక్కుని పేరెంట్ వెంకటేశ్వరరావు వెంకటేశ్వర గారికి మనం అందజేయడం అనేది జరిగింది. అదేవిధంగా మన యొక్క నోటీసును అందుకొని చాలామంది పేరెంట్స్ అయితేనేమి, మా శ్రేయోభిలాషులు అయితేనేమి, మా ఓల్డ్ స్టూడెంట్స్ అయితేనేమి, వీళ్ళందరూ కూడా విరివిగా విరాళాలు ఇవ్వడం అనేది జరిగింది. అదేవిధంగా పేరెంట్ యొక్క ఫోన్ నెంబర్ తీసుకొని వాళ్ళకి వాట్సాప్ ద్వారా, ఫోన్పే ద్వారా కూడా అమౌంట్ని పంపించడం అనేది కూడా జరిగింది. ఫర్దర్గా కూడా ఏంటంటే ఆ అమ్మాయి ఆరోగ్య నిమిత్తమై మేమున్నాము అని చెప్పేసి ఆ పేరెంట్కి మేము ధైర్యం చెప్పడం అనేది జరిగింది.
తన్మయశ్రీ అనే పాపకు బ్లడ్ క్యాన్సర్ రావడంతో మా స్కూల్లో ఒక ఇంటిమేషన్ అనేది పాస్ చేయడం జరిగింది మా కరెస్పాండెంట్ గారు. సో ఆ మెసేజ్ మేము ఏదైతే వాట్సాప్లో సెండ్ చేశామో దానికి ప్రతి ఒక్క పేరెంట్ కూడా రెస్పాండ్ అయ్యి మాకు పెద్ద మొత్తంలో డొనేషన్ అనేది కలెక్ట్ చేసి ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఈరోజు వెంకటేశ్వర్లు గారిని పిలిపించి ఎమ్మెల్యే గారి ఆఫీస్ నందు ఐదు లక్షల రూపాయలను ఆ వెంకటేశ్వర్లు గారికి మేము అందించాము. ఇది కేవలం డబ్బు సహాయం మాత్రమే కాదు, మేము ఆ కుటుంబానికి ఇస్తున్నటువంటి ధైర్యము, ఒక ఆశ. సో చిన్న పాప హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉంది. పాప త్వరగా కోలుకోవాలనేసి మేమందరం కూడా ప్రార్థిస్తూ ఉన్నాము. సో నేను తన్మయశ్రీ తండ్రి అయినటువంటి వెంకటేశ్వర్లు గారి నెంబర్ మీకు ఇప్పుడు చెప్తున్నాను. సో ఎవరైనా విరాళాలు ఇవ్వదలిచిన వాళ్ళు, లేదు సహాయం చేయదలిచిన వాళ్ళు ఆ పేరెంట్కి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ కనుక్కొని మీరు వారికి సహాయం చేయొచ్చు.
సహాయం.
నేను నెంబర్ చెప్తున్నాను, seven zero three six zero nine double four one six, Venkateswarlu గారు.
తమ వంతుగా వైద్య ఖర్చులకు పేరెంట్స్ సహకారంతో అందించామన్నారు. తనకు సాయం అందించిన ప్రతి ఒక్కరికి తన్మయశ్రీ తండ్రి వెంకటేశ్వర్లు ధన్యవాదాలు తెలిపారు.
మా పాపకి డయాగ్నోస్ అయ్యి ఇరవై ఐదు రోజులు అయింది. అప్పటి నుంచి కూడా, ఇప్పటి నుంచే కాదు, అప్పటి నుంచి కూడా నాతో కంటిన్యూగా ఫోన్ మాట్లాడుతూ అన్ని నాకు అన్ని విధాలుగా సహకరించారు. బ్లడ్ బ్లడ్ కావాల్సిన బ్లడ్ కూడా వేరే వాళ్ళ నెంబర్లు ఇచ్చి అక్కడ చెన్నైలో ఉన్న ఉన్నప్పటికీ చెన్నై నుంచి కూడా నాకు చాలా హెల్ప్ చేయించారు. సో అందుకు గాను నాకు ఇక్కడ పాప ట్రీట్మెంట్ ముందు ముందు అంటే ఇప్పుడు జరిగేది కాకుండా నీకు ముందు కూడా అవసరపడవచ్చు అనే విధంతో ఇంకా అడ్వాన్స్గా నాకు ఇప్పుడు ఐదు లక్షల డబ్బులు నాకు అందజేశారు. అందుకు గాను Priyanka group of schools, Sriniketan English medium school Srinu sir గారికి, నిర్మలా మేడం గారికి అండ్ స్టాఫ్కి, ఎస్పెషల్లీ పేరెంట్స్ పేరెంట్స్ ధైర్యము, పాప యొక్క రెస్పాన్స్, పాప రెస్పాన్స్ అవ్వాలంటే మీరు ధైర్యంగా ఉండాలా, పాపకు ధైర్యం చెప్పండి అనేటువంటి ఆ ధైర్యాన్ని నాకు ఈ శ్రీనికేతన్ స్కూల్ యాజమాన్యం చాలా వరకు కల్పించింది సార్. అందువరకు అందుకు చాలా వరకు నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు సార్.